Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో నెహ్రూ చౌక్ జంక్షన్ దగ్గర ఉన్న ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ శాంతియుత నిరసన కొనసాగుతూనే ఉంది. నేటికి 13వ రోజుకి చేరుకుంది. అయినా ప్రభుత్వం వీరిని పట్టించుకోకుండా కాలయాపన చేస్తుంది. మాపై ప్రభుత్వానికి ఎందుకు ఇంత చిన్నచూపు చూస్తుందని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ గత 13 రోజులుగా శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి స్పందన రాలేదని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ పేర్కొన్నారు. మా సమస్యలను ప్రభుత్వం పరిష్కరించే వరకు ఈ శాంతియుత నిరసన ఇలాగే కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ నిరవధిక సమ్మెకు బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు మద్దతు తెలిపారు.
భద్రత పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం. సిహెచ్ ఐక్యత.
అందరికీ నమస్కారం. నా పేరు లలిత. నేను ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లోని వర్క్ చేస్తున్నాను, అనకాపల్లి డిస్టిక్లోని. మేము 2017లోని ఎన్ఎంసీ బిల్ ప్రకారం ప్రతి విలేజ్లో ఒక డాక్టర్ ఉండాలని దీనిగా చేశారు. సో ఆ టైంలో డాక్టర్స్ తక్కువ ఉండడం వల్ల బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళని ఒక ఎగ్జామ్ పెట్టి, ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మళ్ళీ 6 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి, ఆ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్ పెట్టి దాంట్లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరినీ కూడా ప్రతి విలేజ్లో కూడా రూరల్ ఏరియాస్లో, ట్రైబల్ ఏరియాస్లో మమ్మల్ని రిక్రూట్ చేయడం జరిగింది. అది కూడా మన టీడీపీ ప్రభుత్వం ఉన్న టైంలో రిక్రూట్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూనే వచ్చాము. బట్ గత ఒక 1 year, 1.5 year నుంచి కూడా మాకు పిఎఫ్ అనేది ఆపేశారు. ఎందుకు ఆపేశారంటే దానికి రీజన్ చెప్పట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇన్సెంటివ్స్ అని మాకు 23,000 శాలరీ, 15,000 ఇన్సెంటివ్స్ అని మాకు ఈ జాబ్లో జాయిన్ అయినప్పుడు మాకు అపాయింట్మెంట్ లెటర్లోనే అది ఇవ్వడం జరిగింది. కానీ మాకు ఇప్పటి నుంచి ఏం చేస్తున్నారంటే 23,000 ఏదైతే పిఎఫ్ కట్ చేయకుండా 24,800 ఇస్తున్నారు. ఏదైతే ఇన్సెంటివ్ ఉందో అది అసలు ఇవ్వడమే లేదు. 1.5 ఇయర్ నుంచి ఇన్సెంటివ్ అనేది మేము తీసుకోలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే దాంట్లో కూడా కట్ చేస్తున్నారు. ఎందుకు కట్ చేస్తున్నారంటే రీజన్ ఏం చెప్పట్లేదు. సో 1.5 ఇయర్ నుంచి ఇన్సెంటివ్ లేదు. అండ్ ఇంకా పిఎఫ్ ఆపేశారు. అండ్ ఇంకా మా జాబ్ చార్ట్ అనేది మాకు సరిగ్గా లేదు, ట్రాన్స్ఫర్ పాలసీ లేదు. సో వీటన్నిటి కోసం మేము లాస్ట్ మంత్ ఏప్రిల్ 16 నుంచి ప్రభుత్వం దృష్టికి రకరకాలుగా తీసుకెళ్లడం జరిగింది. మా యూనియన్ లీడర్స్ అందరూ కూడా వెళ్ళి రకరకాలుగా వాళ్ళని కలవడం జరిగింది. బట్ ఎటువంటి ఆన్సర్ లేకపోవడంతో మేము గత 24వ తేదీన మహాధర్నా విజయనగరంలో కాదు విజయవాడలో కండక్ట్ చేశాము. సో అప్పుడు కూడా ఏమీ రిప్లై రాకపోయేసరికి హెల్త్ మినిస్టర్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి రిప్లై మాకు రాలేదు. అందువల్ల కిందటి నెల 28వ తేదీ నుంచి ప్రతి ఒక్కరం కూడా మా డిస్ట్రిక్ట్స్లోని సమ్మె అన్నది కండక్ట్ చేస్తాం. ఇది 13వ రోజు. సో మా సమ్మె ఇలా కంటిన్యూ అవుతున్నందుకని ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి రిప్లై కూడా ఇంతవరకు రాలేదు. సో మా డిమాండ్స్ అన్ని తీరే వరకు మేమైతే ఇక్కడ నుంచి కదిలేదు లేదు. మా డిమాండ్స్ అన్ని నెరవేరే వరకు మేము అందరూ ఇలానే సమ్మె చేస్తాము. కానీ పల్లెల్లోని సర్వీసెస్ ఇస్తున్న మమ్మల్ని ప్రభుత్వం ఇంతవరకు ఏం గుర్తించలేదంటే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? That BS nursing graduate అయిన వాళ్ళనే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, చిన్న చూపు చూస్తుంది. ఎందుకంత చిన్న చూపు చూస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మేము చదువుకొని 4 years చదువుకొని పెద్ద పెద్ద హాస్పిటల్స్లో వర్క్ చేసి టీచర్స్గా చేసి ప్రిన్సిపల్స్గా వర్క్ చేసి గవర్నమెంట్లో రిమోట్ ఏరియాస్లో వర్క్ చేద్దాము సర్వీసెస్ ఇద్దామని చెప్పి వాటికి రిజైన్ చేసి వచ్చిన వాళ్ళమే. ఎవరు కూడా మినిమం ఎక్స్పీరియన్స్ లేకుండా అయితే రాలేదు. ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ తోటే వచ్చాము. కానీ మమ్మల్ని ప్రభుత్వం అసలు గుర్తించట్లేదంటే మరి ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. సో మా డిమాండ్స్ అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలని మేము అనుకుంటున్నాం. వాళ్ళ నుంచి రిప్లై వచ్చి మా డిమాండ్స్ అన్ని నెరవేరే వరకు మేమైతే ఈ సమ్మె విరమించుకునే ప్రయత్నమే చేయట్లేదు. సో ప్రభుత్వం అర్జెంటుగా మా డిమాండ్స్ అన్ని విని చూసి మాకు వెంటనే రిప్లై ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you.
అండి, నా పేరు దివ్యజ్యోతి. నేను ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో అనకాపల్లి డిస్ట్రిక్ట్లో వర్క్ చేస్తున్నానండి. మేము ఈ సమ్మెకి రావడానికి గల కారణం ఏంటంటే మాకు పిఎఫ్ కట్ అయ్యేదండి. ఈపీఎఫ్ అది కట్ చేయడం ఆపేశారు. 1 year అవుతుంది. ఈపీఎఫ్ కట్ అవ్వట్లేదు. 23% హైక్ అనేది NHMలో ఉన్న ప్రతి క్యాడర్కి ఇచ్చారు, ప్రతి ఒక్కరికి ఇచ్చారు. కానీ సిహెచ్ఓస్ మాత్రమే వదిలేశారు. అది ఎందుకనేది మాకు అర్థం కావట్లేదు. ఎన్నోసార్లు మా లీడర్స్ అందరూ వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చారు సిఎఫ్డబ్ల్యూలో, అయినా సరే దానికి రిప్లై రాలేదు. ఈపీఎఫ్ ఎందుకు ఆగిపోయిందో చెప్పట్లేదు. 6 సంవత్సరాలు పూర్తయిన ప్రతి సిహెచ్ఓని రెగ్యులర్ చేయమని మేము డిమాండ్ చేస్తాం అనమాట. అది NHM guide lines ప్రకారము 6 years complete అయిన ప్రతి సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలని ఉంది. ఆ గైడ్ లైన్స్ ప్రకారమే అడుగుతున్నాం మేము. అంతకు మించి కోరికలు ఏం కాదు కదా. 6 years complete అయిన వాళ్ళని ఖచ్చితంగా రెగ్యులర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. హైక్ 23% హైక్ కోసం కూడా అడుగుతున్నాం మేము. ఇది మాకు ఖచ్చితంగా ఇవ్వాలి. 5% ఇంక్రిమెంట్ అనేది కూడా మాకు రావాలి అని చెప్పి మేము ఈ డిమాండ్ చేస్తున్నాం అనమాట. గవర్నమెంట్ ఎలా అయినా మా పట్ల కొంచెం దయించి ఇన్ని రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం, కనీసం గవర్నమెంట్ నుంచి ఎటువంటి రిప్లై కూడా రావట్లేదు. 13th day ఈ రోజు ఆల్మోస్ట్. అయినా సరే మాతో మాట్లాడడానికి ఎందుకు మరి గవర్నమెంట్ వెనకడుగేస్తుందో మాకు అర్థం కావట్లేదు. దయించి మాతో ఒక్కసారి మాట్లాడండి మా లీడర్స్తోని. మీరు మాతో మాట్లాడితేనే కదండి మా ప్రాబ్లమ్స్ ఏంటని మీకు తెలుస్తుంది. ఇంతమంది ఆడవాళ్ళు అందరము రోడ్డు ఎక్కి అడుగుతున్నామంటే మాకు ఏదో ప్రాబ్లం ఉండబట్టే కదా మేము అడుగుతున్నాము. అందుకు కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ మాతో మాట్లాడి మా ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ చూపించాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నానండి. చాలా thanks.
నా పేరు సూదుకొండ మాణిక్యాలరావు. నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. మరి ఈరోజు గత 13 రోజులుగా తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఇంత మండు టెండలో నడి రోడ్డు మీద ఒక ఉన్నత వైద్య విద్య నేర్చుకొని తమ సేవలని గ్రామీణ ప్రాంతాల్లో అందిస్తూ ప్రజలకు ప్రభుత్వం తరపున సేవలు అందిస్తున్న వైద్య సిబ్బంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ గత 13 రోజులుగా ఇక్కడ నిరసన దీక్ష చేస్తున్నారు, శాంతియుతంగా, సహనంగా. అయితే రోజులు గడుస్తున్నా సరే వారి డిమాండ్ల పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోవడం అత్యంత ఆవేదన కలిగిస్తుంది. వారు ఎంతో చదువుకొని ఈ విద్యలో వారు ట్రైనింగ్ తీసుకొని ప్రభుత్వం చేత గుర్తింపు పొంది ప్రభుత్వమే కోరి పిలిచి వారికి ఉద్యోగాలు ఇచ్చింది. మరి అప్పుడు వారికి కనీస సదుపాయాలు కల్పించాలని, వారికి కనీస వేతనాలు ఇవ్వాలనే జ్ఞానం ప్రభుత్వానికి లేకపోవడం అత్యంత బాధాకరం. గత 13 రోజులుగా ఇక్కడ టెంట్ వేసుకొని నిరసన దీక్ష చేపడుతున్నప్పటికీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎవ్వరూ పట్టించుకోకపోవడం అత్యంత బాధాకరం. కనీస స్పందన, వారు ఏమంటున్నారు, మమ్మల్ని పిలవండి చర్చలకి, మా కష్టాలు చెప్పుకుంటా అంటున్నారు. కనీసం వాళ్ళ డిమాండ్లు నెరవేర్చకపోతే పోయింది, కనీసం వాళ్ళ కష్టం ఏంటని పిలిచి చర్చలకు పిలవడానికి కూడా ప్రభుత్వం అంగీకరించకపోవడం ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరికి నిదర్శనం. దయచేసి గ్రామీణ ప్రాంతాల్లో అసలే ఆరోగ్య పరిస్థితులు బాగాలేవు. ఇటువంటప్పుడు ఇలాంటి సేవలు అందించే వాళ్ళు కూడా స్ట్రైక్ చేస్తే ప్రమాదం మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఇది ప్రజల ఆరోగ్యం మీద పెను భారం చూపించే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం తన మొండి వైఖరి విడనాడి వీరిని చర్చలకు పిలిచి వీళ్ళ న్యాయమైన డిమాండ్లు, చాలా న్యాయమైన డిమాండ్లు. ఎందుకంటే ఈ రోజుల్లో గవర్నమెంట్ డాక్టర్లు లక్షల జీతాలు తీసుకొని కూడా పక్కన మెడికల్ ఆఫీసులు పెట్టుకునే పరిస్థితి. కానీ వీళ్ళు అలా కాదు, అతి తక్కువ జీతాలకి సేవలు చేస్తున్నారు. ఇంకా దురదృష్టకరమైన విషయం ఏంటంటే ప్రభుత్వం ఆసుపత్రులు కట్టని చోట వీళ్ళు అద్దెకు తీసుకొని కూడా ప్రజలకి వైద్య సేవలు అందిస్తున్నారు. అటువంటి అద్దెకు తీసుకున్న వాటికి కూడా ప్రభుత్వం అద్దె చెల్లించకుండా మీరే అద్దె చెల్లించండి అంటే వీళ్ళ జోబులో డబ్బులు ఖర్చు పెట్టి వీళ్ళే ప్రజలకు సేవ చేయడానికి వీళ్ళు ఏమన్నా ప్రజలు ఎన్నుకున్న నాయకులా కాదు కదా. ఉద్యోగస్తులు ఆ వచ్చిన జీతం మీద కుటుంబాలను పోషించుకుందాని ఆశతో పెద్ద పెద్ద ఉద్యోగాలు అవకాశాలు వదులుకొని సేవా దృక్పథంతో, వైద్యం అంటేనే సేవ, వైద్యం వ్యాపారం కాదు, లాభాలు ఆశించి ఇందులోకి రారు. సేవా దృక్పథం ఉన్న వాళ్ళు మాత్రమే వైద్య వృత్తిలోకి వస్తారు. అటువంటి సేవా దృక్పథం ఉన్న వాళ్ళ ఉసురు మనం పోసుకోకూడదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే వీరిని చర్చలకు పిలవాలని, వీళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని నేను బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా వీళ్ళ గోడు వినాల్సిందిగా నేను కోరుతున్నాను. వీళ్ళ గోడు విని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని అన్ని రాజకీయ పార్టీల్ని, స్థానిక ప్రజాప్రతినిధుల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.